Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. గత ఐదేళ్ల అరాచక పాలనకు ముగింపు పలకాలని ఎన్డీఏ కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు సోదరుడు శ్రీనివాస నాయుడు పెందుర్తి నియోజకవర్గం ప్రజలకు పిలుపునిచ్చారు. జీవీఎంసీ 88వ వార్డు సత్యవాణిపాలెంలో కూటమి నాయకులు చేపట్టిన ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని వ్యవస్థలను నాశనం చేసిందని, యువతకు ఉపాధి లేకుండా చేసిందని మండిపడ్డారు. సంక్షేమం పేరుతో 10 రూపాయలు ఇచ్చి పేదల నుండి వందల రూపాయలు లాగేశారని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో కమలం, గాజు గ్లాస్ గుర్తులను ఆదరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎంపీగా సీఎం రమేష్ నాయుడు, ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ బాబు నిబద్ధతతో పనిచేసి అనకాపల్లి ప్రాంతం అభివృద్ధి చేస్తారని స్పష్టం చేశారు. అంతకుముందు గ్రామాలకు వచ్చిన ఎన్డీఏ కూటమి నాయకులకు ప్రజలు ఘన స్వాగతం పలికారు.
మొదటి ఓటు, రెండు ఓట్లు ఉంటాయి ఈ తూరు మీకు, రెండు ఓట్లు ఉంటాయి. ఒక ఓటు సీఎం రమేష్ గారికి బీజేపీ తరఫున, ఇది కమలం గుర్తు. ఏమ్మా, ఇది కమలం గుర్తు, మొదటి ఓటు ఉంటుంది. తర్వాత రెండో ఓటు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ గారి తరఫున గ్లాసు గుర్తు, గాజు గ్లాసు గుర్తు. ఇది రెండో ఓటు. ఈ తూరి మీరు అందరూ రెండు ఓట్లు వేయాలి, ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి. రెండు ఓట్లు వేస్తే ఇక్కడ ఎమ్మెల్యే కానీ అక్కడ ఎంపీ సీఎం రమేష్ గారు గెలుస్తారు, చాలా డెవలప్మెంట్ అవుతుంది. తర్వాత పంచకర్ల రమేష్ గారు, సీఎం రమేష్ గారు ఇద్దరు కలిస్తే డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ మరి ఇక్కడ మంచి డెవలప్మెంట్, ఇద్దరు కలిస్తే మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ అంతా పెద్దలు మాట్లాడారు. ఇక్కడ గ్రామస్తులు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అందరికీ నమస్కారం. జనసేన, తెలుగుదేశం, బీజేపీ తరఫున పార్టీ నాయకులకి అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఆలోచించాల్సిన సమయం ఏమంటే, ఈ ఐదేళ్లుగా మీరు మన కాలనీకి కానీ, మన చుట్టుపక్కల విలేజెస్కి కానీ, గ్రామాలకు కానీ ఏం డెవలప్మెంట్ అయ్యిండదని ఒక రోజు రెండు రోజులు ఆలోచించండి. మీరు ఏమైనా డెవలప్మెంట్ అయ్యిండదా? ఐదేళ్లుగా ఏమైనా అయిందా? ఐదేళ్లుగా కాకుండా ఉండేది ఇప్పుడు ఎలక్షన్లో మనకి డెవలప్మెంట్ ఏమీ చేయకుండా ఉండే గవర్నమెంట్ని దించే సమయం వచ్చింది. ఈ సమయం వృధా కాకుండా కష్టపడి మన పంచకర్ల రమేష్ గారు, సీఎం రమేష్ గారు ఎంపీగా కానీ, పంచకర్ల రమేష్ గారు ఎమ్మెల్యేగా కానీ గెలిపించుకొని మన కాలనీకి కావాల్సిన అభివృద్ధి, వాటర్ ట్యాంకు, పెద్దలు చెప్పినట్టు మన mini water plant, water tank, drainage, రోడ్లు ఇవన్నీ డెవలప్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు.
తర్వాత ఉపాధి అవకాశాలు, పిల్లోళ్ళకి ఒక ఫ్యాక్టరీ రాకుండా కానీ, ఒక ఇండస్ట్రీలు రాకుండా, ఒక ప్రాజెక్టులు రాకుండా ఉపాధి అవకాశాలు ఎట్లా వస్తాయి? ఐదేండ్లుగా నాకు తెలుసు ఒక ఫ్యాక్టరీ రాలేదు, ఒక ఉపాధి అవకాశాలు రాలేదు, ఒక డెవలప్మెంట్ లేదు, మనకు ఒక రాజధాని లేదు. రాజధాని అనేది లేకుండా రాష్ట్రం ఎట్లా డెవలప్ అవుతుంది? రాష్ట్రం క్యాపిటల్ అనేది లేకుండా, మనకు రాజధాని అనేది లేకుండా ఒక రాజ్యం కానీ ఒక స్టేట్ కానీ డెవలప్మెంట్ మన స్టేట్కి రాజధాని అనేది లేకపోతే ఒక ఈ రోజుకి స్టేట్ ఏది క్యాపిటల్ అంటే ఒక రోజు వైజాగ్ అంటాడు, ఒక రోజు కర్నూలు అంటాడు, ఒక రోజు చాలా వస్తే ఇప్పుడు నెక్స్ట్ టైం నెక్స్ట్ కానీ వస్తే ఈ మూడు వదిలేసి ఇంకో మూడు పెట్టుకుంటాడు, రేపు కడప అంటాడు, ఇంకా నెక్స్ట్ కానీ అధికారం వస్తే ఇంకా కడప అంటాడు, లేకపోతే ఇంకోటి అంటాడు. ఒక డెవలప్మెంట్ లేదు. ఒక మతి స్థితం అయిపోయిన మనిషి ఏమి ఒక్కొక్క రోజుకు ఒకటి చేస్తారో, వాళ్ళ టీం ఎవరెవరు ఉండారో, వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఏం సలహాలు ఇస్తారో అవన్నీ కొట్టుకొని ఒక అధికారం కోసం ఒక అధికారానికి నాకు ఏం కావాలో ఇంట్లో కూర్చొని అధికారం చలాయించుకొని ఒక డెవలప్మెంట్ గురించి ఆలోచించేది లేదు. ఇక్కడ మీకు పథకాలు ఇస్తాను పథకాలు ఇస్తాను అని చెప్పి ఏమి ఇస్తా ఉన్నాడు? ఇక్కడ శాండ్ కానీ, ఒక ఇది కానీ, మందుల్లో కానీ, మీరు తాగే డ్రింక్స్ కానీ ఎంతెంత రేట్లు పెంచాడు. వీడు ఇచ్చే ఒక పథకాలు కానీ ఇచ్చి తర్వాత ఎంత పెరుక్కుంటా ఉన్నాడు మీ దగ్గర నుంచి. ఒక ఇండస్ట్రీ లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, మీకు ఇట్లా ఇచ్చినట్టు ఇచ్చి అన్నీ పెరుక్కుంటా ఉన్నాడు. చెత్త పన్ను ఎక్కడన్నా ఇండియాలో ఎక్కడన్నా చెత్త పన్ను ఉందా? ఎక్కడన్నా ఉందా ఇండియాలో? చెత్త పన్ను అనేది ఇండియాలో ఎక్కడా లేదు, ఆంధ్ర తప్పించి. చెత్త పన్ను వేసిండే చెత్త government YS Rajasekhar, YS Jaganmohan Reddy, YSR ప్రభుత్వం. అలాంటిది ఈరోజు మీకు గ్రామ డెవలప్మెంట్ కానీ, విలేజ్లు కానీ, రోడ్స్ కానీ పంచకర్ల రమేష్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, మీరు గెలిపించాలి. తర్వాత ఎంపీగా బీజేపీ తరఫున సీఎం రమేష్ గారిని గెలిపించి కమలం గుర్తు గెలిపిస్తే రమేష్ గారు అక్కడ సెంట్రల్ మన మోదీ గారితో మంచి పరిచయాలు ఉన్నాయి, మంచి ఫ్యాక్టరీలు కానీ మంచి ఇండస్ట్రీలు కానీ, మన వైజాగ్ ఎట్లా ఫ్యాక్టరీలు ఇవి డెవలప్మెంట్ అయిందో ఇంకా తెచ్చి ఇక్కడ ఏమి కావాల్సిన ఉపాధి అవకాశాలు ఆయన అదే మొన్న కూడా మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మీటింగ్లో ఆయన అదే చెప్తా ఉన్నాడు, ఇక్కడ ఉపాధి అవకాశాలు చాలా తక్కువ, చిన్నోళ్ళు చదువుండేవాళ్ళు చదువుకున్న ఉండేవాళ్ళు వాళ్ళు తగిన ఉపాధి వాళ్ళకి దొరకాలి. ఖాళీగా ఊర్లో చాలా చాలా మంది ఊరికే ఖాళీగా ఉన్నారు, ఉపాధి లేదని మనం చాలా మంది వచ్చి చెప్తా ఉన్నారు. ఆ ఉపాధి కావాలంటే సీఎం రమేష్ గారు ఎంపీగా అయ్యి ఇక్కడ చాలా ఉపాధి అవకాశాలు, ఫ్యాక్టరీలు కానీ, చాలా కంపెనీలు ఆయనకి చాలా తెలిసిన వాళ్ళ కంపెనీలు కానీ తెప్పించే స్తోమత కెపాసిటీ ఉండే మనిషి సీఎం రమేష్ గారు.
మోదీ గారితో కానీ సెంట్రల్ గవర్నమెంట్తో కానీ ఏదన్నా సాధించగలరు ఆయన. అది తెలుసుకోండి మీరు. ఎక్కడన్నా ఆయన గురించి మీరు తెలియకపోతే కూడా తెలుసుకోండి. కమలం గుర్తు బీజేపీ తరఫున ఆయన నిల్చున్నాడు ఎంపీ అభ్యర్థిగా. ఇంకోటి ఏమంటే ఈ తూరు సైకిల్ గుర్తు లేదనుకోవద్దండి. ఇప్పుడు మన పంచకర్ల రమేష్ గారు జనసేన తరఫున గెలిస్తే ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి అయ్యేది మోదీ గారు. మోదీ గారు చాలా పథకాలు ఇక్కడ చాలా ఫ్రీ ఇండ్లంతా ఇస్తా ఉండేది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోదీ గారే ఇస్తా ఉండేది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పుకుంటాడు, నేను ఇస్తా ఉన్నాను, నేను ఫ్రీ ఇళ్ళు ఇచ్చాను. ఫ్రీ ఇళ్ళు అయింది కాదు అది, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇస్తా ఉండే డబ్బుల్ని ఈయన జగనన్న ఇల్లు అని పెట్టి పేరు పెట్టి పేరు మార్చుకొని ఈయన చేసుకుంటా ఉన్నాడు అంతే. సిలిండర్లు ఇస్తా, మనకి ఫ్రీ బియ్యం వస్తా ఉంది, ఫ్రీ బియ్యం వస్తా ఉండేది. అది వస్తా ఉండేది సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీ నుంచి మోదీ గారు ఇస్తా ఉండేది. అది ఇక్కడ జగన్ అన్న ఇవ్వట్లేదు, జగన్ గవర్నమెంట్ ఇక్కడ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు. అవన్నీ మీరు తెలుసుకోండి. ఊరికే జనాలు ఇంటా ఉంటారని ఆమారించుకొని ఏదో పగ్గు కడుక్కొని ఇప్పుడు వచ్చి మళ్ళీ ఎలక్షన్కి ఇప్పుడు ఒక నెల ఉందనుకొని ఇప్పుడు బస్సు యాత్ర అని సిద్ధం సిద్ధం అని వచ్చేస్తున్నాడు. ఎందుకు సిద్ధం? ఇంటికి పోయేకి సిద్ధం. సిద్ధం అని కింద ఏం రాయలేదు. సిద్ధం ఎందుకు సిద్ధం? ఆయన ఇంటికి పోవడానికి సిద్ధం అంతే. మనం అది తెలిపించాలి. తర్వాత పెన్షన్ కూడా చంద్రబాబు నాయుడు గారు 4000 అనౌన్స్ చేస్తున్నారు పెన్షన్, 4000 పెన్షన్. తర్వాత అమ్మ ఒడి, ఎందరు పిల్లకాయలు చదువుతా ఉంటే ఒక బాబుకి కానీ ఒక పాపకు కానీ 15,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000. ఈయన ఇప్పుడు ఇస్తా ఉండేది ఒకే ఒక అమ్మ ఒడి, ఎందరున్నా 15,000. ఎక్కడ చాలుతుంది?